నమస్తే, welcome to PRABHATH NEWS. ముందుగా ప్రేక్షకులకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులపై దాడులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఏదో ఒక నెపంతో దళితులపై దాడులు చేయడం అగ్రవర్ణాలకు ఒక హక్కుగా మారింది. తాజాగా బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం మార్టూరు మండలం దేగరముడి గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు విషయంలో దళితులపై దారుణమైన దాడి జరిగింది.
ఇద్దరు యువకులను పర్చూరు పోలీస్ స్టేషన్లో అరికాళ్లు పగలగొట్టారు. ఆ తర్వాత కంకరపై నడిపించారు. ఈ హృదయ విదారకరమైన ఘటన మూడు రోజుల క్రితం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఆ గ్రామ గ్రామ కంఠం స్థలంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు గత ప్రభుత్వంలో పంచాయతీ తీర్మానం చేశారు. ఈ తీర్మానం ప్రకారం మాల మల్లెలలో ఈ తీర్మానం ప్రకారం మాలపల్లెలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు స్థానికులు పూనుకున్నారు. ఇంతలోనే గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేస్తారా, ఎంత ధైర్యం అంటూ నలుగురు యువకులపై దొంగ కేసు బనాయించారు. జనసేన ఫ్లెక్సీ చించారనే నెపంతో నలుగురిలో ఇద్దరిని పర్చూరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. కారణం చెప్పకుండానే అల్లాడి ప్రమోద్ కుమార్ పోతులు అనబడే యువకుల కాళ్లపై కూర్చొని అరికాళ్లు వాచేలా కొట్టారు. థర్డ్ డిగ్రీ తర్వాత ఇళ్లకు వెళ్ళమన్నారు. కదలలేని స్థితిలో ఉన్న వారిద్దరిని కంకర రాళ్లపై నడిపించారు. కనీసం వైద్య సహాయం చేయలేదు. శక్తినంతా కూడా తీసుకొని బ్రతుకు జీవుడా అంటూ ఎలాగో ఇళ్లకు చేరారు. ఒకరోజు తర్వాత ఆసుపత్రికి వెళ్లి వైద్యం సహాయం తీసుకున్నారు. ఈ ఘటన తెలిసిన వెంటనే పల్లె భగ్గుమన్నది. ఈ ఘటన జరిగిన వెంటనే చుట్టుపక్కల గ్రామాలకు చెందిన దళిత నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్రంగా స్పందించారు. గ్రామానికి చేరుకొని బాధితులను పరామర్శించారు. గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఎస్ఎస్ఎల్ రాష్ట్ర అధ్యక్షులు టీజేఆర్ సుధాకర్ బాబు, ప్రధాన కార్యదర్శి కొమ్మూరి కనకారావు మాదిగ, లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన రెడ్డి, ఎస్ఎస్ఎల్ బాపట్ల జిల్లా అధ్యక్షుడు వాసుపల్లి వాసు, గ్రామ సర్పంచ్ సుబ్బయ్య చౌదరి బాధితులను ఇళ్లకు వెళ్లి పరామర్శించారు. అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలనుకున్న స్థలాన్ని పరిశీలించారు. బాధితులకు పల్లెకు అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ స్థలంలోనే అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఘంటాపథంగా చెప్పారు. ఈ ఘటనకు కారణమైన స్థానిక తెలుగుదేశం జనసేన నాయకులు పరుచూరి సీఐపై కేసులు బనాయించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. రోజురోజుకు దళితులపై దాడులు పెరగడం ఆందోళన కలిగిస్తుంది. గత ప్రభుత్వంలోనూ దారుణ సంఘటనలు జరిగాయి. కూటమి ప్రభుత్వం కూడా ఇదే వరవడిని కొనసాగిస్తుంది. ఈ దాడులను అరికట్టకపోతే ఈ వర్గాల నుంచి వచ్చే ఆగ్రహాన్ని చూడవలసి వస్తుందని వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు హెచ్చరిస్తున్నాయి.
కాలు ఇదే కాలు కూర్చోబెట్టి కానిస్టేబుల్ ఆడుని కొట్టాడు. ఇదే టైప్ సేమ్. అంతే. వెనక గోడ ఉంది కాబట్టి కదలలేము ఇంకా.
అంటే ఇప్పుడు
మీకు అంత ఇదేందిరా, మీకు కూర్చోమన్నా కూడా కూర్చోట్లేదు అని కొట్టేశారు. కొట్టి అసలు ఏంది విషయం ఏంది, అసలు ఊళ్ళో ఏమన్నా జరుగుతుందా లేకపోతే ఏంది, మీరు ఏమన్నా చేశారా అని కూడా ఎంక్వైరీ అంటూ ఏమీ లేదు. లోపల తీసుకెళ్ళారు, కొట్టేశారు. కొట్టినాక సార్ ఒక అరికాళ్ళు అన్ని వాసినాయి సార్, ఈ ఏడు మందంలో వాసి వాస్తే బయట డోర్ తీసి కంకర రాళ్ళు దాని మీద నడిపించాడు. నడిపించి లోపల ఎక్సర్సైజ్ చేయించాడు, పైకి కిందకి ఎగిరించాడు. ఎగిరియడం వల్ల కొంచెం ఫ్రీ అయ్యాము. కొంచెం కాకపోతే ఆ రాళ్ళల్లో నడిచేటప్పుడు కొంచెం ఇబ్బంది కలిగింది. తర్వాత ఎమ్మటనే హాస్పిటల్కి పోదామంటే పోలేకపోయాం. ఇంక ఇంటికి వచ్చి పనుకొని ఆ నైట్ అలా నిద్ర పట్టక తెల్లారి ఉదయాన్నే పోయి హాస్పిటల్కి వెళ్ళాం.
ఇప్పుడు ఆ రెండో అబ్బాయి ఇల్లు ఎక్కడన్నా?
పక్కనే
ఆ అబ్బాయి ఇక్కడ తేవటం, మనోడిని అక్కడ తీసుకెళ్దాం.
నేనే వస్తాను.
వెళ్దాం, అక్కడికి వెళ్దాం.
వాళ్ళు అది టీడీపీ నాయకులు యాగమూరి శ్రీనివాస సోదరు అని, గోరంట శేషగిరి అని మమ్మల్ని కానిస్టేబుల్ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ వెనక వాళ్ళు వచ్చేసారనమాట. వచ్చేసి ఏంది ఇంకా పెళ్ళికి పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టారు కూర్చోబెట్టారు వాయించండి అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత సిఐ వచ్చి కొట్టాడు, కొట్టించాడు.
హాస్పిటల్లో జాయిన్ అయినావా?
జాయిన్ అయ్యాను జనరల్ హాస్పిటల్లోనే. అంటే ఇట్ట పెట్టాం కదా, ఇటు దారి నుంచి ఇట్ట కొట్టేలేక ఈ కాలు మీద బాగా దీని మీద ఇట్ట కొట్టేలేక ఈ దారి.
ఇది ఎక్కువ ప్రెజర్ పడింది.
నువ్వు రేపు ఒక పని చేసిన ఎట్లా నేను నా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంట్రీ అయ్యావు కదా, రేపు ప్రైవేట్ హాస్పిటల్కి కూడా పోయి డాక్టర్ దగ్గర ఎక్కడన్నా కూడా పోయి చెకప్ చేయించుకోండి.
చౌదరి గారు
ఇద్దరు దళిత కార్యకర్తల్ని అమానుషంగా ఇక్కడ పోలీసులు హింసించినటువంటి విధానం చూస్తే నిజంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటివి పూర్తిగా క్షీణించినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టేందుకు ఏదో ఒక సాకు, కుంటి సాకు వెతుక్కొని అక్కడ ఒక తప్పుడు కేసును బనాయించి వాళ్ళని స్టేషన్కి పోయి తీసుకువెళ్ళి ఈరోజు హింసించేటువంటి పరిస్థితి రాష్ట్రంలో జరుగుతూ ఉంటే, అందులో ముఖ్యంగా ఈ మార్టూరులో జరిగినటువంటి సంఘటన మనం ఉదాహరణగా చెప్పొచ్చు.
పట్టుకో, ఒకరు ఒకరు ఫోటో పట్టుకోండి.
ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నప్పటికీ ఇక్కడ ఈ మార్టూరులో మాత్రం ఇప్పటికి ఇది మొట్టమొదటిది కాదు, ఇప్పటికే చాలా సంఘటనలు జరిగినటువంటి పరిస్థితి. సో ఇంతకు ముందుగానే సోషల్ మీడియా కార్యకర్తలను తీసుకొని వచ్చి ఎక్కడి నుంచినో కేసులు పెట్టి రాష్ట్రంలో ఎక్కడో విశాఖపట్నం, విజయవాడ, తర్వాత ఇటు అనంతపూర్ జిల్లాలలో ఉన్నటువంటి కార్యకర్తలను కూడా ఇక్కడ ఇదే మార్టూరు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వాళ్ళ మీద వాళ్ళను నిర్బంధించి వాళ్ళను వాళ్ళ మీద దాడి చేసినటువంటి పరిస్థితులు.
పోనీ ఆ ఏదో ఇంతకు ముందు జరిగినటువంటి సంఘటనలు ఏదో వాళ్ళ ఇక్కడ స్థానికులు కాకపోవడం వల్ల పెద్దగా అది ప్రాచుర్యం పొందలేదు. కానీ ఈరోజు ఇక్కడ ఇద్దరు దళిత వ్యక్తులు యువకులను అంబేద్కర్ స్టాచ్యూ పెట్టుకునేటువంటి క్రమంలో వాళ్ళు ఇక్కడ ఆ పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ మీద ఒక తప్పుడు ఫ్లెక్సీ చించివేత కేసు ఒకటి నమో సాకుగా చూపించి ఆ దాన్ని బనాయించి ఈరోజు వాళ్ళని అమానుషంగా స్టేషన్ తీసుకెళ్లి పడుకోబెట్టి వాళ్ళ కాళ్ళను పగలగొట్టినటువంటి పరిస్థితి.
బనాయించి
ఈరోజు అసలు ఈ విధంగా ఒక మనిషిని అమానుషంగా కొట్టడానికి ఈ ఇన్స్పెక్టర్ గారు ఎవరు అధికారం ఇచ్చారు? నిజంగానే వాళ్ళు తప్పు చేస్తే కేసు నమోదు చేయాలి, కోర్టులో హాజరు పెట్టాలి, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే తప్ప అతన్ని కొట్టేటువంటి హక్కును ఎవరిచ్చారు? ఈ భారత రాజ్యాంగం ఏమన్నా ఆయన కొట్టమని చెప్పేసి ఏమన్నా హక్కు ఇచ్చిందా? అతను ఎవరు అసలు వీళ్ళను కొట్టడానికి, ఈ మానవ హక్కులు ఉల్లంఘించడానికి అతను ఎవరు? చట్టం లేవా? న్యాయం లేదా? కోర్టులు వ్యవస్థలన్నీ ఏమైపోయినాయి? నిజంగా ఇలాంటి వాళ్ళను క్షమించకూడదు. వీళ్ళ మీద తక్షణం కేసు నమోదు చేయాలి. కేసు నమోదు చేసి ఈ పోలీసులైన వీళ్ళు కేసు నమోదు చేయడానికి నిరాకరిస్తే చట్ట ప్రకారం వాళ్ళను ఆస్ప ఆసుపత్రిలో చేర్పించి అక్కడి నుంచి త్రూ ప్రాపర్ ఛానల్ ద్వారా కోర్టులో వాళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంట్ వేసేటువంటి పద్ధతి అయితేనేమి, అవసరమైతే హైకోర్టులో వేసైనా కూడా ఈ ఇన్స్పెక్టర్ గారి మీద కేసు నమోదు చేయించి వీళ్ళ పక్షాన నిలబడి పనిచేసేదానికి వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఎప్పుడూ కూడా వీళ్లకు అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు నుంచి వీళ్లకు కావలసినటువంటి న్యాయ సహాయాన్ని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్గా మేము అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఇంకొకటి, నిన్ననే రెండు రోజుల కిందట మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ యాప్ను ఒకటి మనకు ఇంట్రడ్యూస్ చేశాడు.
కనుకన్నా పైకి
ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే తప్పు చేస్తారో, సాధారణంగా మనము ఎవరైనా తప్పు చేస్తే మనం పోలీసులకు వెళ్ళి మేము బాధితులము, మాకు న్యాయం చేయమని చెప్పుకునేటువంటి పరిస్థితి. ఈరోజు ఎవరైతే బాధితులైతారో వాళ్ళ మీదనే స్టేషన్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఈరోజు మన మీద కేసు పెట్టి వాళ్ళ వైపు మాట్లాడేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అలాంటి పరిస్థితిని ఏదైనా ఎక్కడైనా ఎదురైనప్పుడు రాష్ట్రంలో ఏ ఒక్క కార్యకర్త అయినా ఎవరైనా కూడా ఈ డిజిటల్ యాప్లో వారికి యొక్క కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ నిక్షిప్తంగా ఉంచబడుతుంది. తర్వాత వాళ్ళపైన ఏ విధమైనటువంటి చర్యలు చట్ట ప్రకారం తీసుకోవాలనో ఈ డిజిటల్ యాప్ ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నిర్ణయం, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు, ఆదేశాల మేరకు ఈరోజు వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి సమయం తప్పకుండా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి సీఎం అయిన మరుక్షణం ఈ దీనికి కారకులైన ఏ ఒక్కరి మీదైనా కూడా వదిలిపెట్టేటువంటి సమస్య ఉండదు. వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం శిక్షించి తీరుతాదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు తెలియజేస్తున్నాం.